రానున్న 40 ఏళ్లలో రాజమండ్రి అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని రుడా మాస్టర్ ప్లాన్ రూపొందించామన్నారు RUDA చైర్మన్ బొడ్డు వెంకటరమణ. ఇక Rajahmundry urban development authority chairman గా ఆయన బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా రాజానగరం నుంచి భారీ ఊరేగింపు చేశారు. అభివృద్ధి కార్యకలాపాలు, మరోవైపు గత 5 ఏళ్లలో రుడా అక్రమాలపై దృష్టి పెడతామన్నారు. రానున్న గోదావరి పుష్కరాలకు కొత్త ప్రాజెక్టులు వస్తాయని చెప్పారు. రాష్ట్ర భవిష్యత్తు సీఎం చంద్రబాబు కోసం కలిసికట్టుగా ముందుకు వెళతామన్నారు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు.
అథారిటీకి చైర్మన్ గా నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పినటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఈరోజు ముఖ్యంగా రాజమండ్రి పట్టణం కానివ్వండి, పరిసరాల్లో ఉన్నటువంటి దాదాపు 10 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి గ్రామాలన్నీ కూడా రుడా పరిధిలోకి వస్తున్నాయి. రానున్న 40-50 సంవత్సరాలు ఈ గ్రామాలు కానివ్వండి, మున్సిపాలిటీలు కానివ్వండి, కార్పొరేషన్ కానివ్వండి, ఉన్నటువంటి మౌలిక అవసరాలన్నీ కూడా వాటిని పరిశీలించి ఒక సమగ్రమైనటువంటి మాస్టర్ ప్లాన్ ద్వారా ముందుకి అంటే అభివృద్ధి పదంలో తీసుకెళ్లే బాధ్యత ఈవేళ రుడాది. అటువంటి ముఖ్యమైనటువంటి బాధ్యతలు నాకు అప్పచెప్పినందుకు ముఖ్యమంత్రి గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, ఇక్కడ స్థానిక